మళ్ళీ
ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత
స్టార్ట్.
సావు కబరు చల్లగా చెప్పినట్టుగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ సంవత్సరం తర్వాత ఎన్నికలకు ముందిచ్చినటువంటి హామీని, ప్రణాళికలో రాసినటువంటి ప్రణాళికను మొత్తం తుంగలో దొక్కేసి రేవంత్ రెడ్డి నిన్న 4వ తారీఖు నాడు కేంద్ర కేబినెట్ రాష్ట్ర కేబినెట్కి సంబంధించినటువంటి ప్రకటన చేశారు. ఈ ప్రకటనలో సుమారు 60 లక్షల మంది వ్యవసాయ కార్మికులు నష్టపోయే విధంగా ఆ ప్రకటన ఉంది. ఈ హామీని మొత్తం తుంగలో దొక్కినటువంటి స్థితి ఉన్నది. అందుకని ప్రతి భూమి లేని కుటుంబానికి కాదు, వ్యవసాయ కూలీగా కూలీ పని చేస్తున్నటువంటి ప్రతి కార్మికుడికి జీవన భృతి ఇవ్వాలా. మీరు అంటున్నట్టుగా ఇందిరమ్మ ఆత్మీయ జీవన భృతి ఏదైతే ఇస్తామని అంటున్నారో అది ప్రతి వ్యవసాయ కూలీకి అప్లై అయ్యే విధంగా, అమలయ్యే విధంగా చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే మీరు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉన్నదో అనేక హామీలు, రైతు భరోసా కావచ్చు, ఇళ్లకు సంబంధించి కావచ్చు, అన్నీ కూడా సంవత్సరం తర్వాత మెల్లమెల్లగా రైతు భరోసాకు సంబంధించి 15,000 ఇస్తామని తప్పించుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మీరు కనుక ఇచ్చినటువంటి హామీలపై నిలబడకపోతే పోయిన ప్రభుత్వానికి పట్టిన గతి పడుతుందని సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. అందుకని ప్రతి కార్మికుడికి జీవన భృతి 12,000 రూపాయలు వచ్చే విధంగా, అది అందరికీ వచ్చే విధంగా, కూలీ చేసే వాళ్ళందరికీ వచ్చే విధంగా, ఆదేశాలు ఇచ్చే విధంగా ప్రభుత్వం ఆలోచించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
బస్.